హాయ్ అండి, hello, welcome to Lithika fashion. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ కలెక్షన్ వచ్చేసి నిన్న లైవ్లో మనం పట్టు శారీస్ అయితే చూపించాము. Just 500 with free shipping అండి. శారీస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, కలెక్షన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైసెస్ అయితే తీసుకొచ్చాను. అంతకన్నా ముందు ఫస్ట్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లితికా ఫ్యాషన్స్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్టింగ్ అయితే చేయండి. మన ఛానల్లో మంచి మంచి ఆఫర్ ప్రైసెస్ అయితే వస్తుంటాయి. ఇంకా లేట్ చేయకుండా మనం కలెక్షన్ ఏంటనేది ఒకసారి చూసేద్దామా? చూడండి, ఈ పట్టు శారీస్ అంతా కూడా మనం జస్ట్ 500 విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే పెట్టేశాము. కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ అట్లా ఏవి కూడా ఉండదు. మంచి కలెక్షనే మీకు అతి తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవ్వరు కూడా అయితే మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్క శారీ కూడా హైలైట్గా ఉంది. Light weight and smooth fabric, super ఉన్నాయి కదా కలర్ కాంబినేషన్స్ కూడా. లేట్ చేయకుండా మీకు నచ్చిన శారీ అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. మంచి షైనింగ్ కూడా అయితే ఉంది. విత్ ఫ్రీ షిప్పింగ్ ఏనండి. సూపర్ ఉంది కదా. ఇందులో క్లారిటీగా లేదు అనిపిస్తే మీరు లైవ్ వీడియో ఒకసారి చెక్ చేసుకోండి. శారీస్ సూపర్ ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా హైలైట్. మంచి కలర్ కాంబినేషన్స్, చాలా soft cloth. Only 500 with free shipping. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసేసుకోండి. చూసారు కదా, కలెక్షన్ అయితే సూపర్ అయితే ఉంది. 500 with free shipping. Screen పైన నెంబర్ అయితే ఇస్తున్నాను. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి వాట్సాప్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే మరి, thank you for watching.